ఒక ఏనుగు అల్లరి చిల్లరగా తిరుగుతూ అడవిలో జంతువులను ఇబ్బంది పెడుతూ ఉండేది.
ఏనుగు బాధ ఎప్పుడు వదులుతుందిరా బాబు.
అలా కొంతకాలం గడిచాక ఆ అడవిలోకి పిచ్చుకల జంట వచ్చింది.
ఈ ప్రాంతం చాలా బాగుంది.
అవును, ఇక్కడే గూడు కట్టుకుందాం.
సరే, గూడు కోసం కావాల్సింది తెస్తాను.
అక్కడ ఒక చెట్టు మీద గూడు కట్టుకుని గుడ్లు పెట్టాయి.
పిల్లలు బయటికి రావడానికి ఎన్నో రోజులు పట్టవు.
ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను.
కానీ అదే సమయంలో ఆ ఏనుగు పిచ్చుకల గూడు ఉన్న కొమ్మను విరిచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. పిచ్చుకలు విరిగిన గుడ్లను చూసి బాధపడుతూ ఉంటే వడ్రంగి పిట్ట అక్కడికి వచ్చి,
ఎంత పని చేసింది! ఇక ఏనుగు ఆగడాలను సహించేది లేదు. ఏదైనా చేసి తీరాలి.
మన వల్ల ఏమవుతుంది? మన వల్ల ఏం కాదు.
ఆ విధంగా మనం కానీ ఆలోచిస్తే మనం ఏమి చేయలేము. ఆ ఏనుగు ఆగడాలు అరికట్టాల్సిందే.
నా మిత్రుడు ఈగను కలుద్దాం. ఏదైనా పరిష్కారం చెప్తాడేమో చూద్దాం.
సరే, మన ప్రయత్నం మనం చేద్దాం.
అవి మూడూ కలిసి ఈగను కలిశాయి.
ఆ ఏనుగు ఈ జంటకు తీరని అన్యాయం చేసింది.
వడ్రంగి పిట్ట ఈగకు జరిగింది చెప్పింది.
అంత ఘోరం జరిగిందా? నా మిత్రుడు కప్పకు జరిగింది చెప్పుదాం, ఖచ్చితంగా మనకు సాయం చేస్తాడు.
అన్నీ కలిసి కప్పను కలిశాయి.
మిత్రమా, ఆ ఏనుగు ఈ జంటకి తీరని అన్యాయం చేసింది.
జరిగిందంతా కప్పతో చెప్తుంది.
ఇక ఆ ఏనుగు వల్ల ఎవరికి ఎటువంటి హాని జరగకూడదు. నా దగ్గర ఒక పథకం ఉంది. ముందు ఏనుగుతోటి మాట్లాడి చూస్తాను.
అందరూ కలిసి ఏనుగు దగ్గరకు వెళ్తారు.
ఏనుగు, నీ ప్రవర్తన వల్ల ఈ పిచ్చుకల జంటకు తీరని అన్యాయం చేసావు. ఇకనైనా నీ ప్రవర్తన మార్చుకో.
నా ఆనందం కోసం నేనేమైనా చేస్తాను. నేనెవరి మాట వినను.
నీ ఆనందం కోసం ఇతరులకు హాని చేసే నీకు తగిన శాస్తి చేస్తాను.
మీరెవ్వరూ నన్ను ఏమీ చేయలేరు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఏగా, ఏనుగు చెవిలో దూరి దాన్ని ఇబ్బంది పెట్టు. నువ్వు వడ్రంగి పెట్ట, నేను దాన్ని ఇబ్బంది పెట్టి ఈ ప్రాంతానికి తిరిగి రావటానికి వీలు లేని లోయలో పాడేలా చేస్తాం.
అలా అవన్నీ కలిసి ఏనుగుని వాళ్ళ ప్రాంతానికి తిరిగి రాని లోయలోకి పడేలా చేస్తాయి. స్నేహం, ఐకమత్యంతో ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కోవచ్చు.